జై వాసవి. VCI వారి నిత్య వార్తా సమాహారం వాసవి మిషన్ టుడేకి స్వాగతం. ముందుగా నేటి ముఖ్యాంశాలు. VCI news. మనో దివ్యాంగుల సంస్థ నిపెడ్లో స్పెషల్ ఎంప్లాయీస్ మీట్. విశిష్ట అతిథి ఇరుకుల రామకృష్ణ. ఏడాది పాటు సేవలకు ఎంఓయూలపై సంతకాలు. VCI news. మనో దివ్యాంగుల సంస్థ నిపెడ్లో స్పెషల్ ఎంప్లాయీస్ మీట్. విశిష్ట అతిథి ఇరుకుల రామకృష్ణ. ఏడాది పాటు సేవలకు ఎంఓయూలపై సంతకాలు. మేధోపరమైన లోపాలతో పుట్టిన పిల్లలకు సేవ చేయడం వాసవి అమ్మవారు ఇచ్చిన అవకాశంగా భావిస్తున్నానని Vasavi Clubs International President Irukula Ramakrishna అన్నారు. సికింద్రాబాద్లోని కేంద్ర ప్రభుత్వ మనో దివ్యాంగుల సంస్థ నిపెడ్లో జనవరి 29న జరిగిన స్పెషల్ ఎంప్లాయీస్ నేషనల్ మీట్లో ఆయన విశిష్ట అతిథిగా పాల్గొన్నారు. సంస్థ డైరెక్టర్ మేనేజర్ బివి రామ్ కుమార్ అధ్యక్షత జరిగిన 2 రోజుల స్పెషల్ ఎంప్లాయీస్ మీట్లో దేశం నలుమూలల నుంచి 150 మంది ప్రయోజకులైన మనో దివ్యాంగులు, వారి సహాయకులు కలిపి మొత్తం 450 మంది వరకు పాల్గొన్న ప్రారంభ సమావేశంలో నిపెడ్ ఆహ్వానం మేరకు అంతర్జాతీయ అధ్యక్షులు ఇరుకుల రామకృష్ణ ప్రత్యేకంగా పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఇరుకుల రామకృష్ణ మాట్లాడుతూ VASAVI CLUBs International అధ్యక్ష బాధ్యతలు చేపట్టాక ముందే తాను నిపెడ్ను సందర్శించానని చెప్పారు. మనో దివ్యాంగుల స్థితిగతులను చూసి తాను చలించిపోయానన్నారు. ఇక్కడ జరుగుతున్న సేవలకు ముగ్ధుడనై అయ్యానని రామకృష్ణ తెలిపారు. 2025లో తమ ప్రధాన ఇతివృత్తమే SERVICE ఫస్ట్ అని సంవత్సరంలో చేయవలసిన 50 కార్యక్రమాలను రూపొందించుకోగా వాటిలో తలమానికంగా మనో దివ్యాంగుల కోసం వాసవి మనోనేస్తం అనే ప్రత్యేక సేవా కార్యక్రమాన్ని అమలు చేస్తానని INTERNATIONAL PRESIDENT వెల్లడించారు.
VASAVI CLUB International ఒక స్వచ్ఛంద సంస్థ ఇది. మరి ఈ సంస్థలో సుమారు 1,00,000 మంది సభ్యులు ఉంటారు. మరి తెలంగాణ, ఆంధ్రప్రదేశ్, కర్ణాటక, మహారాష్ట్ర, తమిళనాడు, ఒరిస్సా, కేరళ ఈ రాష్ట్రాల్లో సుమారు 2000 క్లబ్బులు మరి సేవలు అందిస్తూ ఉన్నారు. మరి ఈ సంవత్సరం మరి రామ్ కుమార్ గారి ఆధ్వర్యంలో, డైరెక్టర్ గారి సంయుక్త ఆధ్వర్యంలో మరి Vasavi Club International పక్షాన మరి ఈ రాష్ట్రాల్లో మాకున్నటువంటి క్లబ్బులో ఎక్కడైతే మన ఈ నిపిడ్ సంబంధించినటువంటి కేంద్రాలు ఎక్కడైతే ఉన్నాయో వాళ్ళందరూ కూడా ఏ అవసరం ఉన్నా ఏం కావాలన్నా కూడా ఈ సంవత్సరం SERVICE చేయడానికి మేము ముందున్నామని చెప్పని మనస్ఫూర్తిగా తెలియజేస్తూ మా యొక్క సహాయ సహకారాలు మరి 2025లో అద్భుతమైనటువంటి కార్యక్రమాలు చేయడానికి మేము ముందున్నాము. ఈ నిపిడ్ హాస్పిటల్కు ఖచ్చితంగా సహాయ సహకారాలు అందిస్తామని చెప్పని తెలియజేస్తూ ఇంత మంచి కార్యక్రమానికి ఆహ్వానించినటువంటి మరి నిపిడ్ డైరెక్టర్ రామ్ కుమార్ గారు, అదేవిధంగా శ్రీనివాస సార్ గారు అందరికీ కూడా నా యొక్క ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ సేవ ఎప్పటికీ, స్నేహం ఎల్లప్పటికీ, సెలవు ఎప్పటికీ. జై హింద్, జై వాసవి.
వీటిలో మొదటి అడుగుగా చుట్టుపక్కల ప్రాంతాల్లో మొబైల్ సేవల కోసం ఒక వాహనం అవసరమని నిపెడ్ అధికారులు కోరగా 12 లక్షలతో మారుతి ఎర్టిగా వాహనాన్ని జనవరి 3న తన ఛార్జ్ టేకింగ్ డే నాడు నిపెడ్కు అప్పగించినట్లు ఇరుకుల రామకృష్ణ చెప్పారు. ఇందుకు సహకరించి ముందుకు వచ్చిన వాసవియన్ దాతలు 31 జిల్లాల గవర్నర్లు వీరెల్లి సతీష్ కుమార్, తాళ్లపల్లి రాములను ఆయన అభినందించారు. స్పెషల్ ఎంప్లాయీస్ మీట్లో 2 రోజుల పాటు 500 మందికి లంచ్ను కూడా తమ వాసవియన్ల సహకారంతో ఏర్పాటు చేశామని ఇరుకుల రామకృష్ణ చెప్పారు. ఇందుకు ముందుకు వచ్చిన దాతలు, ఐఈసీ ఆఫీసర్లు కడవెండి శ్రీనివాస్, వంగవీటి గురుమూర్తులను అంతర్జాతీయ అధ్యక్షులు అభినందించారు. నిపెడ్లో ఎంఓయు. ఈ కార్యక్రమంలో 2025లో నిపెడ్కు సంబంధించిన మనో దివ్యాంగుల సహాయ కార్యక్రమాల్లో Vasavi Clubs International పాల్గొనేలా రూపొందించిన ఎంఓయు అవగాహన పత్రంపై నిపెడ్ డైరెక్టర్ శ్రీ బివి రామ్ కుమార్, VCI అంతర్జాతీయ అధ్యక్షులు ఇరుకుల రామకృష్ణ సంతకాలు పెట్టారు. ఎంఓయు కాపీలను పరస్పరం మార్చుకున్నారు. ఈ సందర్భంగా సంస్థ డైరెక్టర్ బివి రామ్ కుమార్ మాట్లాడుతూ, రామకృష్ణ గారు ఒక హామీ ఇస్తే దానికి కట్టుబడి అమలు చేస్తారని, ఇటువంటి వ్యక్తిత్వం గల ఆయన సారథ్యంలో ఈ ఏడాది అంతా కలిసిమెలిసి పనిచేసేందుకు ఆసక్తిగా ఉన్నామన్నారు. ఏమిటి special employees meet? Special employees అంటే ప్రత్యేక ఉద్యోగులు. ఈ మీట్కు హాజరైన 150 మంది మనో దివ్యాంగులు మేధోపరమైన లోపాలతో బ్రతుకు దుర్భరమైన వీరిని తల్లిదండ్రులు నిపెడ్లో చేర్పించగా వారి ఆలనా పాలనా చూసి వారిని వీలైనంత వరకు సరిదిద్ది విద్యాబుద్ధులు నేర్పించి ఆపై వారిలో ఏ విధమైన ప్రతిభ దాగి ఉందో గుర్తించి అందుకు తగిన శిక్షణను నిపెడ్ ఇచ్చింది. ఫలితంగా ప్రయోజకులైన వారు వివిధ సంస్థల్లో ఉద్యోగాలు చేస్తున్నారు. కొంతమంది సొంత కాళ్లపై నిలబడేందుకు కృషి చేస్తున్నారు. ప్రతి ఏడాది ఈ తరహా స్పెషల్ ఎంప్లాయీస్ మీట్ను నిపెడ్ నిర్వహిస్తుంది. ఈ కార్యక్రమం మిగతా మనో దివ్యాంగుల కుటుంబాలలో ఆత్మవిశ్వాసం నింపుతుంది. స్పెషల్ ఎంప్లాయీస్ మీట్ నిర్వహణ బాధ్యతలను నిపెడ్లోని adult livelihood department head Srinivasulu, ఇతర అధికారులు శ్రీహరిబాబు, శ్రీ అల్లూరి వెంకటేశ్వరరావులు ప్రభుతులు పర్యవేక్షించారు.
Vasavi Matha quiz.
Shri Vasavi Kanyaka Parameswari జన్మ వృత్తాంతం క్విజ్. జనవరి 31వ తేదీ శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి అమ్మవారి ఆత్మార్పణ దినాన్ని పురస్కరించుకొని వరుసనే 10 రోజుల పాటు అమ్మవారి జన్మ వృత్తాంతంపై రోజుకో ప్రశ్న ఇస్తాము. ఈ ప్రశ్నలకు జవాబును ఏ రోజుకు ఆ రోజు చాట్ బాక్స్లో తెలపాలి. సమాధానంతో పాటు మీ పేరు, చిరునామా రాయాలి. మొత్తం ప్రశ్నలన్నీ పూర్తయ్యాక కరెక్ట్ జవాబులు పంపిన ముగ్గురు విజేతలకు ఒక్కొక్కరికి 1116 రూపాయలు బహుమతి పంపుతాం. మరో 10 మందికి 2025లో VCI ప్రచురించిన ఆకర్షణీయమైన ప్రత్యేక డైరీ పంపుతాం. కన్యకా పరమేశ్వరి పెళ్లి ప్రతిపాదనపై చర్చించేందుకు ఎన్ని గోత్రీకులు సమావేశానికి హాజరయ్యారు? కన్యకా పరమేశ్వరి పెళ్లి ప్రతిపాదనపై చర్చించేందుకు ఎన్ని గోత్రీకులు సమావేశానికి హాజరయ్యారు?
ఇంతటితో వాసవి మిషన్ టుడే న్యూస్ సమాప్తం. తిరిగి రేపు ఇదే సమయానికి మళ్ళీ కలుద్దాం. జై వాసవి.